కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అక్రమంగా గంజాయి తరలిస్తూ మత్తు పదార్థాలు వాడుతున్న యువతను అరెస్టు చేసిన పోలీసులు. వారి వద్ద నుంచి తొమ్మిది వందల గ్రాములు గంజాయి, టైడోల్ హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్స్ పది షీట్స్ స్వాధీనం. వాటి విలువ సుమారు ముప్పై ఎనిమిది వేల రూపాయలు. ఐదు మందిని అరెస్టు చేసి రిమాండ్ కు తరలిస్తున్న వన్ టౌన్ పోలీసులు.
కావలిపట్నంలో అక్రమంగా గంజాయి తరలిస్తూ యువతను పెడదారి పట్టిస్తున్న ముఠాని కావలి ఒకటో పట్టణ పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు కావలి డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి డీఎస్పీ వెంకటరమణ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ కావలి ఒకటో పట్టణ సీఐ రాజేష్ వారి బృందానికి రాబడిన సమాచారం మేరకు ఆంధ్ర, ఒరిస్సా ప్రాంతాల నుండి కావలికి గంజాయి అక్రమ రవాణా సరఫరా అవుతుందని కావలి పట్టణ పరిధిలోని పాపిరెడ్డి చెరువు వద్ద తనిఖీ చేస్తుండగా ఎనిమిది మంది నిషేధిత మత్తును తీసుకుంటుండగా సీఐ వారి బృందంతో కలిసి అదుపులోకి తీసుకోవడం జరిగిందని, మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు తెలిపారు. ముద్దాయి సునని రుద్గన్ను విచారించగా ఒరిస్సా నుండి అక్రమంగా గంజాయి తీసుకొచ్చి పట్టణంలో అధిక ధరలకు అమ్ముతున్నారని తెలిపారు. పరారీలో ఉన్న ముగ్గురు ముద్దాయిలు టైడాల్ హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్స్ ను హైదరాబాద్ నుండి తక్కువ ధరకి తీసుకుని వచ్చి పట్టణంలో అమ్ముతున్నారని, టైడాల్ హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్స్ ను డిస్టిల్ వాటర్లో కరిగించి సిరంజ్ ద్వారా చేతి నరాలకు ఎక్కించుకొని మత్తుకు బానిస అవుతున్నారని అన్నారు. ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగిందని కోర్టులో హాజరుపరుస్తున్నట్లు తెలిపారు. ముద్దాయిలను పట్టుకున్న ఒకటో పట్టణ సీఐ వారి సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించినట్లు డీఎస్పీ పేర్కొన్నారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కె తిరుమలేశ్వరరెడ్డి గారి ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల మేరకు కావలి పట్టణంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ని నిర్మూలించే భాగంగా కావలి వన్ టౌన్ సీఐ గారు వారి సిబ్బంది కావలి వన్ టౌన్ పరిధిలో ఇందిరానగర్లో ఉన్నటువంటి ఒక ఇల్లుని రైడ్ చేయడం జరిగింది. ఇందులో సునాని రగ్దార్ అనే వ్యక్తి, ఇతని ఒరిస్సా చెందిన వ్యక్తి. ఇతని కలహండి జిల్లా గడియాజోరి ప్రాంతానికి చెందినవాడు. ఇతను ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు ముప్పై సంవత్సరాలుగా ముసునూరులో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉంటున్నాడు. ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిస్సాకి వెళ్ళి ఒరిస్సా నుంచి గాంజాయి తీసుకొని వచ్చి అతను యూజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళకు కూడా అమ్మడం జరుగుతూ ఉంది. సో ఈ నిన్న సిఐ గారు వారి సిబ్బంది దాడి చేసినప్పుడు అతని దగ్గర తొమ్మిది వందల గ్రాములు గాంజా దొరికింది. అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కంబా ఉదయ్, తర్వాత దేవరకొండ నిఖిల్, షాహిదు, అభినయ్, దేవదానం, ఈశ్వరు, వసంత్. దీనిలో వసంత్ అనే అబ్బాయి జూనియర్. వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజాయి తీసుకొని తాగుతూ ఉన్నారు. ఆ గంజాయితో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి టైడాల్ అనే టాబ్లెట్స్, ఈ టాబ్లెట్స్ ఇవి పెయిన్ కిల్లర్గా వాడతారు, సెడేషన్ కోసం వాడతారు. ఇది రిస్ట్రిక్టెడ్, ప్రిస్క్రిప్షన్ లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా వాడకూడదు. ఇది hundred grams hundred M G sorry fifty M G కంటే ఎక్కువ వాడకూడదు. ఇది హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్స్, దాన్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు. ఈ టాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అతను ఈ డిస్టిల్ వాటర్లో కలిపి ఈ సిరింజల ద్వారా మత్తు పదార్థాలుగా వాడుకుంటూ ఇతను వాడటమే కాకుండా యువతనందరూ కూడా కొంతమందిని ముద్దాయిలందరూ కలిసి దీన్ని వాడుతూ ఉన్నారు. ఇది ఇదే వీళ్ళే కాకుండా ఇంకా కొంతమంది కూడా అలవాటు చేస్తున్నాడు. సో వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా గాంజాని, తర్వాత టాబ్లెట్స్, ఇంజక్షన్ సిరంజులు అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. సో యువతకు చెప్పేది ఏంటంటే అనవసరంగా ఈ మత్తు మత్తుకు బానిస అవ్వద్దు, మీ కెరీర్ని ఎంత పాడు చేసుకోవద్దు. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారని ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఈ ఎందులో కూడా అందరూ కూడా యూత్ ఎవరు కూడా అందరూ చదువుకుంటున్నారు, డిగ్రీలు చేశారు, ఒకరు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు, రకరకాలుగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో ఉండి కూడా చదువుకుంటా కూడా ఇట్లాంటి మత్తుకు బానిసలు అవుతూ ఉన్నారు. దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి, మీ పిల్లలు ఏం చేస్తున్నారని కనుక్కోండి. ద యూత్కు కూడా అపీల్ ఏంటంటే దయచేసి మీరు ఇట్లాంటి మత్తు పదార్థాల జోలికి వెళ్ళొద్దు, మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దు. బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలి కానీ చిన్న వయసులోనే జీవితాలను నాశనం చేసుకోవద్దని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. టాబ్లెట్ డ్రగ్ ఇది హండ్రెడ్ ఎంజీ టాబ్లెట్, దీన్ని ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వకూడదు.
ఎటువంటి డ్రగ్ అది, టాబ్లెట్ డ్రగ్
సో ప్రిస్క్రిప్షన్ లేకుండా ప్రిస్క్రిప్షన్ లేకుండా డాక్టర్ లేకుండా ఇట్లా తీసుకొస్తున్నారని దీని మీద ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తుంది. వీళ్ళకి ఎవరైనా సప్లై చేస్తున్నారా, వీళ్ళే పోయి తెచ్చుకుంటున్నారా, దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
సార్. ఇంకా మిగతా వాళ్ళు కావలి టౌన్లో ఈ ఒక్క ప్రాంతం కాకుండా మిగతా చోట్ల కూడా చాలా చోట్ల ఉందని సమాచారం ఉంది కదా సార్. అది
ఇప్పుడు వీళ్ళని పట్టుకున్నాం, వీళ్ళ ద్వారా సమాచారాన్ని సేకరించి ఇంకెవరైనా ఉంటే కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య అయితే లేదు. ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో కేసులో బుక్ చేస్తాం.
అంటే ఈ ఇంజనీరింగ్ కాలేజ్ చుట్టుపక్కల పిల్లలు రోజు రెగ్యులర్గా మీరు అట్లా ఈవినింగ్ టైం అట్లా వెళ్ళినా కూడా ఊరికే ఆ బంకులు వెనకాల తాగుతూ ఉన్నారు అనేది అందరు చెప్పుకుంటూ ఉన్నారు.
అది చెప్పుకునేది కాదండి, ఇప్పుడు మనకి దొరకాలి, దొరికితే
అదే సార్, మనం మనం నిఘా పెడితే దొరుకుతారని.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో.
అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.